సంవత్సరాల తరబడి ఎన్ని మందులు వాడినా మీ మోకాల నొప్పులు తగ్గట్లేదా? ప్రాణ పెయిన్ క్లినిక్ లో అత్యాధునిక చికిత్స.
Welcome to Suman T V. తెలంగాణలో రైతు రుణమాఫీకి ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. ఎవరైతే పంట రుణాలు తీసుకున్నారో ఆ పంట రుణాలు తీసుకున్న వారికి రెండు లక్షల వరకు రుణాన్ని మాఫీ చేస్తామని చెప్పేసి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రకటించారు. ఇంతకీ రుణమాఫీలో ఏమైనా రూల్స్ ఉన్నాయా? కండిషన్స్ ఏమైనా ఉన్నాయా? ఎటువంటి రుణాల్లో ఈ రుణమాఫీ జరుగుతుంది? పంట రుణాలకే పరిమితం అవుతుందా, లేకపోతే వ్యవసాయం కోసం తీసుకున్న ఇతర రుణాల్లో రుణాల నుంచి కూడా ఈ రుణమాఫీ వర్తిస్తుందా? ఈ అంశాన్ని మనతో మాట్లాడడానికి రిటైర్డ్ ఎంఆర్ఓ రెవెన్యూ అధికారి బాలరాజు గారు స్టూడియోలో ఉన్నారు. నమస్కారం సార్. సార్, మీరు రెవెన్యూ శాఖలో సుదీర్ఘకాలం పనిచేశారు. రైతు రుణమాఫీలు గతంలో తెలంగాణలో కానీ లేకపోతే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కానీ చేసిన రుణమాఫీని దగ్గరుండి మీరు జరిపించారు. ఇవాళ రేవంత్ రెడ్డి సర్కార్ ఎన్నికల్లో ఇచ్చిన హామీ ప్రకారం రెండు లక్షల వరకు రుణమాఫీ చేయడానికి సిద్ధమైంది. రుణమాఫీకి ఉన్న కండిషన్స్ ఏంటి సార్? ఎటువంటి రుణాల్ని మాఫీ చేస్తారు? ఎన్ని రకాల రుణాలని మాఫీ చేసే అవకాశం ఉంది?
సుమన్ టీవీ ప్రేక్షకులకందరికీ గుడ్ ఈవినింగ్ అండి. అలాగే తిరుమల రెడ్డి, రుణమాఫీ అనేది ఒకసారి లోన్ తీసుకొని నేను కేవలం పంట కోసమే తీసుకుంటున్నాను అనే హామీ మాత్రం రైతు ఇవ్వడు. వరి పంట వేయటానికి ప్రతి క్రాప్కు ఒక ఎకరాకు నలభై ఐదు వేల అప్పిస్తుంది బ్యాంక్.
ఓకే,
సబ్జెక్టు కండిషన్ అది మూడు ఎకరాల వరకు ఇస్తారు. అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఎంతనన్నా ఉండని అతను అడిగిన దాన్ని బట్టి, అనే రిక్వైర్మెంట్ని బట్టి ఎకరా ఒక్కంటికి వరి పంటకు నలభై ఐదు వేలు చొప్పున ఇస్తారు. ఒక మూడు ఎకరాలు తీసుకుంటే లక్షా ముప్పై ఐదు వేల రూపాయలు అవుతుంది. అంటే ఆ రుణం అనేది కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వాలు కలిపి ఇవ్వవలసిన సిస్టమ్.
ఫండ్ సాయం.
అయితే ఫండ్ సహాయం ఇవ్వాలి, అది కేంద్రం ఇస్తుందా, దాని కండిషన్స్ మళ్ళీ ఎఫ్ఆర్బిఎం కండిషన్స్ అవి డిఫరెంట్గా ఉంటాయి. ఒక పంట పండి పండటానికి తీసుకున్నటువంటి రుణము ఒక లక్ష దాటిందనుకోండి, ఒక లక్ష వరకు అయితే ఖచ్చితంగా రుణమాఫీ, అంటే మిత్తి లేని పైసా, మనకు అర్థమయ్యే భాషలో వడ్డీ అని కాకుండా బ్యాంకు ఎట్టి పరిస్థితుల్లో కూడా ఆ ఒక లక్ష వరకు ఎలాంటి అప్పు తీసుకో మన వడ్డీ లేకుండా ఇవ్వగలుగుతుంది. ఆ వడ్డీ లేకుండా ఎందుకు ఇవ్వగలుగుతుంది అంటే దాంట్లో కేంద్రం షేర్ ఉంటుంది. అంటే మూడు శాతం కేంద్రం ఇస్తుంది, నాలుగు శాతం నేను ఇస్తానని చెప్పి హామీ ఇచ్చి ప్రతి రైతుకు పంట రుణం అంటారు దాన్ని. పంట వేసుకోవడానికి అవసరమైన ఖర్చుల నిమిత్తం, అంటే బిగినింగ్ నుంచి చివరి వరకు, పంట మొదటి నుంచి తన కో కోత వరకు వచ్చే ఖర్చులన్నిటికనీ ఒక పంట ఇస్తుంది. ఆ వాటిల్లో మాఫీ ఎంత అనే దాని మీద మీరు అడుగుతున్న ప్రశ్నకు దాన్ని ఒక పర్టికులర్ డేట్ తీసుకున్నారు, పద్దెనిమిది రెండు వేల పద్దెనిమిది వరకు. ఒకవేళ మీకు రెండు లక్షల రుణం ఉన్నట్టయితే ఆ రెండు లక్షల రుణం వరకు నేను మీకు మాఫీ చేస్తాను అనే కండిషన్స్ పెట్టిందనమాట.
అయితే మీరు ఏ రకమైన రుణము అని అడిగారు కదా, ఏ రకమైన రుణం అనేది ఖచ్చితంగానే తీసుకున్న లక్ష రూపాయలు కానీ రెండు లక్షల రుణం తీసుకున్నది కానీ దాని ఇంట్రెస్ట్ కలిపి కానీ రెండు లక్షలు దాటినట్టయితే బ్యాంకు ఎట్టి పరిస్థితి, ప్రభుత్వం ఎట్టి పరిస్థితి రెండు లక్షలు దాటింది దాని పేరు చెప్పి మీరు పది లక్షలు తీసుకుంటా అంటే అంత అంత చేయదు, అందులో రెండు లక్షల వరకే మాఫీ చేస్తాం.
సో రుణం ఎంత ఉన్నా సరే.
ఎంతున్నా సార్.
ఫర్ ఎగ్జాంపుల్ సార్, నేను ఒక పది ఎకరాల పొలం ఉంది నాకు, నాకు ఒక ఆరు లక్షల రూపాయల పంట రుణం తీసుకున్నాను నేను. ఈసారి ప్రభుత్వం ఇచ్చే రుణమాఫీలో నాకెంత రుణమాఫీ వస్తుంది సార్?
నేను ఇదివరకే అన్నా ఒక ఎకరాకు నలభై ఐదు వేలు ఒక పంటకి ఇస్తుంది.
ఓకే,
మీరు ఆరు ఎకరాలంటే ఎంత అవుతుంది?
రెండు మూడు లక్షల దాకా వేసుకోండి.
మూడు లక్షల దాకా అవుతుంది. మూడు లక్షల దాకా అంటే మూడు లక్షలకు సరిపడే ఇంట్రెస్ట్ ప్రభుత్వం భరించదు కదా.
అవును,
తను హామీ ఇచ్చింది ఒకటే లక్షకు, లక్ష వరకే ఇంట్రెస్ట్ ఫ్రీ ఇస్తుంది.
లక్ష వరకే ఇంట్రెస్ట్ లెస్ ఇస్తుంది.
Rest of the as per the bank కండిషన్స్ని బట్టి ఉంటుంది. ఎస్ఎల్బీసీ ఉంది కదా, స్టేట్ బ్యాంక్ మన లెవెల్ కమిటీ అని ఉంటుంది.
ఓకే,
వాళ్ళు ఏ నిర్ణయం తీసుకుంటే దాని ప్రకారం అప్లై అవుతుంది. మనం ఇక్కడ మాట్లాడుకొని మన చర్చ చేసినట్టుగా ఖచ్చితంగా ఉంటుందని నమ్మకం లేదు. డే టు డే ఉండే ఫైనాన్షియల్ కోర్సెస్ని బట్టి, ఫైనాన్షియల్ కండిషన్స్ని బట్టి కూడా ఆ ఇంట్రెస్ట్ రేట్స్ మారుతూ ఉంటాయి. అది ఏమైనా కూడా రైతు తనకుండే ఎన్ని అప్పులున్నా అందులో ఒక రెండు లక్షలు మాఫీ చేస్తుంది.
సో నాకు నాకు ఆరు లక్షల
ఆరు లక్షలు మీరుంటే ఆరు లక్షలు మాఫీ చేయదు, రెండు లక్షల వరకే ఉంటుంది.
రెండు లక్షల వరకే చేస్తుంది.
రైతు మీరు నాలుగు జాగాల మీ మీ గతంలో ఆరు ఆరు మన వన్ బి రిజిస్టర్ అని ఉండేది, అంతకుముందు చౌఫస్లా అని ఉండేది.
ఓకే
ఇప్పుడు తిరుమల రెడ్డి గారి పేరు మీద ఎనిమిది పన్నెండు ఎకరాలు, ఒక సర్వే నెంబర్లు ఐదు, ఒక సర్వే నెంబర్ నాలుగు, ఒక సర్వే, ఇవన్నీ కలిపి కూడా మీరు ఎక్కడి ఎన్ని తీసుకున్నా కూడా మీరు ఒకరే రైతు కింద వస్తారు ఆ గ్రామానికి.
ఓకే.
ఆ ఒక్కరే రైతు మీరు ఏంటంటే మీరు తీసుకున్నటువంటి రుణము రెండు లక్షల వరకు అందులో మాఫీ చేస్తారు, అంతవరకే.
సో మల్టిపుల్గా నాలుగు నాలుగు సర్వే నెంబర్ల మీద తీసుకున్నప్పటికీ కూడా ఒకటే ఖాతా, ఒక ఒకటే ఖాతా అవుతుంది.
ఒక ఒకటే ఖాతా కదా మీది, ఒకటే ఖాతా అవుతుంది.
ఓకే,
ఆరు సర్వే నెంబర్లు పన్నెండు ఎకరాలు కలిపి తిరుమల రెడ్డి సన్ ఆఫ్ నాయన పేరు చెప్పు, Yellareddy, Tirumala Reddy son of Yellareddy నోముల గ్రామం మీద రెండు ఎకరా రెండు లక్షల మాఫీ అవుతుంది.
Yellareddy. ఓకే
మిగతా మీరు కట్టుకోవాలి కట్టుకోవాలి.
ఓకే.
అయితే
ఇప్పుడు ఇంకో ఒక ఇంకొక రైతు ఉన్నాడు అనుకోండి, ఒక రెండు ఎకరాలు ఉన్న రైతు ఉన్నాడు. ఆయన బ్యాంకులో ఓ రెండు ఓ లక్ష యాభై వేలు వరకు రెండు లక్షల వరకు రుణం తెచ్చుకున్నాడు. రెండు లక్షలు ఉందనుకుందాం. రెండు లక్షలకి వడ్డీ మీరు అన్నట్టు ఒక మొదటి లక్షకి వడ్డీ ఉండదు, రెండు లక్షకి వడ్డీ ఖచ్చితంగా ఉంటుంది. అదొక ఇరవై వేలు అయింది.
ఖచ్చితంగా ఉంటుంది.
రెండు లక్షల ఇరవై వేలు మొత్తం రుణం ఉంది. అందులో ఎంత మాఫీ అవుతుంది?
రెండు లక్షలు మాఫీ అవుతుంది అందులో.
ఇరవై వేలు వడ్డీ కట్టాల్సిందే.
కట్టాలి కదా, బ్యాంక్ సర్వైవ్ కావాలి కదా.
ఓకే
బ్యాంక్ తను జనం నుంచి తీసుకొని తను జమ చేసుకొని మళ్ళీ జనాలకే ఇవ్వాలి కదా.
ఓకే.
మరి అటువంటిప్పుడు గవర్నమెంట్ ఆఫ్ తెలంగాణ బ్యాంకులకు హామీ ఇవ్వాలి, నేను ఫలానా తారీఖు లోపల నేను మీకు మా ఖచ్చితంగా పేమెంట్ చేస్తాను అని హామీ తీసుకున్న తర్వాతనే తనకున్న సార్వభౌమ తనకున్న సావరిన్ పవర్ను ఉపయోగించి, తనకున్న సార్వభౌమాధికారాన్ని ప్రయోగించి మేము మేము కడతాము, మేము ఇట్లా ఫండ్స్ ప్రొక్యూర్ చేస్తూ ఉన్నాము, ఇది త్వరలో మీకు రుణమా ఈ అమౌంట్ మీకు చేస్తాము, ఈ ముప్పై రెండు కో ముప్పై ఒక వేల కోట్లు మేము ఇక చేస్తామని హామీ తీసుకున్న తర్వాతనే చేస్తారు.
ముప్పై ఒక్క వేల కోట్లు.
ఆ మాఫీ అయిన తర్వాతనే మళ్ళీ నెక్స్ట్ రుణానికి బ్యాంకర్స్ లోపలికి రానిస్తారు.
సో ఇక్కడ సింపుల్గా చెప్పాలంటే మొత్తం రెండు లక్షలకు లోపు వడ్డీ కావచ్చు, అసలు కావచ్చు, రెండు లక్షల లోపు ఉంటే వాళ్ళకు పూర్తి జీరో రుణం, జీరో.
జీరో
ఇంకా వాళ్ళకి వాళ్ళకు కొత్త రుణం వస్తుంది తప్ప పాత రుణం చెల్లించాల్సిన పని లేదు.
లేదు, ఎగ్జాక్ట్లీ
రెండు లక్షలు దాటి పదివేలు, ఐదు వేలు, పదహారు వేలు, ఇరవై వేలు ఉంటే ఆ ఎక్స్ట్రా అమౌంట్ అయితే పే చేయాలి, ఖచ్చితంగా పే చేయాల్సిందే,
అందులో ఉంటుంది. ఈయన పే చేయకపోయినా అందులో ఉంటుంది, ఆటోమేటిక్గా ఉంటుంది, మిగిలిపోయి ఉంటుంది.
ఆటోమేటిక్గా ఉంటుంది, అది రుణంగా మిగిలిపోయి ఉంటుంది. ఓకే
అంటే ఆ రోజు వరకు సరే, రే నిన్నటి వరకు రెండు లక్షల పద్దెనిమిది వేలు ఉన్నదండి.
ఓకే
ఈ రెండు లక్షలు నువ్వు కట్టాల్సిన పని లేదు, ఈ పద్దెనిమిది వేలు కట్టమని అంటాడు.
అవును
కట్టకపోతే అది అట్లనే జమ అయి ఉంటుంది, మళ్ళీ దానికి మిత్తి మిత్తి పెరుగుతూనే ఉంటుంది. మళ్ళీ బ్యాంకు ఆటోమేటిక్గా
ఓకే. సో ఈ ఈ రుణం కూడా డిసెంబర్ రెండు వేల పద్దెనిమిది డిసెంబర్ పదకొండవ తేదీ నుంచి రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ తొమ్మిదవ తేదీ వరకు తీసుకున్న వరకు మాత్రమే.
వారికి
సో ఈ లెక్కలు కూడా అంతవరకు వేస్తారా సార్? డిసెంబర్ రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ తొమ్మిది వరకు ఉన్న లెక్కలే.
అంతే అంతే స్పెసిఫిక్ డేట్స్ డేట్స్ అనౌన్స్ చేశారు వాళ్ళు.
ఓకే.
దాని ప్రకారమే ఎట్టి పరిస్థితుల్లో అది ఎగ్జిట్ కావడానికి లేదు. మళ్ళీ ఇవన్నీ కండిషన్స్ మళ్ళీ రిజర్వ్ బ్యాంక్ ఒప్పుకోవాలి, మళ్ళీ వీళ్ళు బ్యాంకర్స్ కమిటీ ఒప్పుకోవాలి. ఇవన్నీ ఒప్పుకున్న తర్వాతనే ముందుకెళ్తుంది ప్రభుత్వం.
ఇక్కడ ఇంకొక క్వశ్చన్ ఉంది సార్. ఎన్నికల ప్రచారంలో వీళ్ళు ఏం చేశారంటే, మీరు రుణాలు చెల్లించకండి, పంట రుణాల్ని పంట రుణాలు చెల్లించాల్సిన అవసరం లేదు, మేము మా ప్రభుత్వం వస్తుంది, మేము రుణాల్ని మాఫీ చేయబోతున్నాం రెండు లక్షల రూపాయలు ప్రచారం చేశారు. ఈ ప్రచారం చేయడంతో ఒకటి, గతంలో అనేక ప్రభుత్వాలు రుణమాఫీ హామీలు ఇస్తూ వచ్చాయి, కేసీఆర్ ప్రభుత్వం కూడా హామీ ఇచ్చి వచ్చింది. చాలామంది రైతులు ఏం చేశారంటే ఎలక్షన్స్ ముందు రాగానే టైంకి చెల్లించాల్సిన రుణాలని కూడా చెల్లించకుండా పెండింగ్లో పెట్టి వదిలేశారు.
ఎగ్జాక్ట్లీ.
సో అది రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ తొమ్మిది వరకు కాకుండా ఆ తర్వాత కూడా ఎక్స్టెండ్ అయింది, వాళ్ళ వరకు కూడా ఎక్స్టెండ్ అవుతూ వచ్చింది. సో దీన్ని ఎలా కౌంట్ చేస్తారు? ఈ ఎక్స్టెన్షన్ కూడా రుణం కింద మిగిలిపోద్దా బ్యాంకులో?
ఎట్లుండదండి, ఎలక్షన్ మేనిఫెస్టో కింద ఇస్తున్న ఎలక్షన్ హామీలు వేరు, ప్రాక్టికల్గా బ్యాంక్ ఖాతాలో జరిగే లెక్క వేరుగా ఉంటుంది.
ఓకే ఓకే
వాళ్ళు ఇచ్చే మాటలు ఎలక్షన్ మేనిఫెస్టో కింద చెప్తారు, అనౌన్స్మెంట్ కింద చెప్తారు. అపోజిషన్ లీడర్ హరీష్ రావు గారు రేపు ఎల్లుండి రాజీనామా అంటారు. అవన్నీ పొలిటికల్ స్టేట్మెంట్స్, అవి మనము బిలీవ్ చేయడానికి వీలు లేదు.
అవి వేరు. ఓకే.
వాళ్ళు ఏమైనా మాట్లాడతారు. నేను ఏది అరేబియా సముద్రం తీసుకొచ్చి మన హుస్సేన్ సాగర్లో కూడా కలుపుతామంటారు.
హైదరాబాద్లో
అది ఎన్నికల హామీ మస్తుగా అంటారు, అసాధ్యమైన పనులు కూడా సాధ్యం చేస్తామని చెప్తారు. కానీ అవి కాదు. బ్యాంకు దానికి ఒక కండిషన్స్, రిజర్వ్ బ్యాంకు కొన్ని రూల్స్ ఇస్తుంది. అవన్నీ కండిషన్స్ ఆధారంగానే వాళ్ళు రుణమాఫీ ఉంటుంది.
గతంలో రుణం తీసుకొని రెన్యువల్ చేసుకుని వాళ్ళు చాలామంది రైతులు ఉన్నారు సార్.
అవును,
సో అది కూడా రెండు లక్షల వరకే, ఆ ఓవర్ వడ్డీని ఖచ్చితంగా చెల్లి కట్టాల్సిందే సార్.
అంతవరకు ఓవర్ వడ్డీని కట్టాల్సింది కట్టాల్సింది.
ఇక్కడ వచ్చిన తర్వాత నిన్న గవర్నమెంట్ మాట్లాడుతూ ఒక స్టేట్మెంట్ ఇచ్చింది. అది అంటే అధికారికంగా కాదు, పేపర్లో అయితే న్యూస్లో న్యూస్లో అయితే బయటకు వచ్చింది. ఏముంది, అగ్రిగోల్డ్ రుణాలు కూడా ఇస్తాము, డెవలప్మెంట్ రుణాల గురించి రాయలేదు. కానీ సాధారణంగా రైతు మూడు రకాల రుణాలు తీసుకుంటారు సార్. ఒకటి పంట రుణం, ప్రతి ఏడాది పంట కోసం చెల్లించే రుణం. రెండోది వచ్చి భూమి అభివృద్ధి కోసం, అంటే పంట పొలం కోసం దాన్ని డెవలప్మెంట్ చేయడం కోసం డెవలప్మెంట్ రుణం. మూడోది వచ్చేసి ఇంట్లో ఉన్న బంగారం తీసుకెళ్ళి ఏదో అవసరం కోసం పెడతాడు, అది కూడా గ్రామీణ బ్యాంకుల్లోనే పెడతారు. సో ఇప్పుడు వచ్చే ఈ రుణమాఫీలో ఈ మూడు రుణాలకు వర్తిస్తుందా, వర్తించదా?
చూడండి, గ్రామీణ బ్యాంకులు ఏవైనా కూడా రిజర్వ్ బ్యాంక్ కండిషన్స్కి లోబడే ఉండాలి.
ఓకే
అయితే ఇవి కొన్ని స్టేట్ గవర్నమెంట్ బ్యాంక్స్ ఎట్లా ఉంటే రకరకాల గ్రామీణ బ్యాంక్స్ ఇమ్మీడియట్గా క్లిక్ కావట్లేదు, అన్ని బోలెడన్ని గ్రామీణ బ్యాంక్స్ ఉన్నాయి. అంటే ఆ ప్రజలకు అందుబాటులో ఉండే బ్యాంక్ ఇవేమో టోటల్గా నేషనలైజ్ బ్యాంక్స్ దగ్గరికి అంత ఈజీగా పోయి మనం తీసుకోలేము.
ఓకే
వాళ్ళు రకరకాల కండిషన్స్ పెడతారు. వీళ్ళేమో పొలము ప్రాక్టికల్గా వస్తువు కనపడాలి, ఇక్కడ నీ పేరు మీద భూమి ఉందా లేదా, నీ దగ్గర పాస్బుక్ ఉందా లేదా, ప్లస్ నీ బంగారం తెస్తున్నావు కదా, బంగారం మీద దేని గురించి తీసుకుంటున్నావు అని కాదు, నేను పొలం డెవలప్మెంట్ అనేది తీసుకుంటాడు కానీ అది తీసుకుపోయి అక్కడే ఖర్చు పెడతాను ఇది లేదు కదా. మీరు గోల్డ్ పెట్టిర్రు, నేను దీని కొరకే తీసిన అనేది ఒక separate application form fill up చేసి అందులో కనుక ఉన్నట్టయితే అది మరి ఇప్పటివరకైతే అది ఇంకా అది నామ్స్ రాలేదు.
నామ్స్ అయితే రాలేదు ఇంకా.
Let us wait for the norms. అట్లా
So అంటే చాలామంది రైతులు ఈ ఆశ ఉంది.
ఆశ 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 చాలా ఉంటుంది, ఆశ చాలా ఉంటుంది. కానీ ఇచ్చే రుణం రుణం ఇచ్చే వాళ్ళు కూడా ఆలోచిస్తారు కదా.
ఓకే సార్, ఇప్పుడు ఈ రుణమాఫీ పైన మొదటి నుంచి ఇప్పుడు ఇప్పుడే కాదు, గడిచిన మూడేళ్ల క్రితం నుంచి ఏదైతే గత ప్రభుత్వంలో కేసీఆర్ ప్రకటించినప్పటి నుంచి రుణమాఫీ అనేది ప్రభుత్వాలకి బ్యాంకులకి పెద్ద దెబ్బ, బ్యాంకింగ్ వ్యవస్థని దెబ్బతీస్తుంది ఈ రైతు రుణమాఫీ హామీ అనేది అని చెప్పేసి మొదలు చెప్తున్నారు. నిజంగా రుణమాఫీ, రైతు రుణమాఫీ అనేది బ్యాంకింగ్ వ్యవస్థని ఎఫెక్ట్ చేస్తుందా? ఇది ఒక అనాలోచితమైన నిర్ణయం అనొచ్చా?
పదహారు లక్షల కోట్లండి ఇలా లోన్ తీసుకొని తెల్లవారు నుంచే వాళ్ళ చార్టెడ్ అకౌంటెంట్తో చెప్పి ఈ బ్యాంకుని ఎలా మోసం చేయొచ్చు, మనము ఎలా ఐపీ పెట్టొచ్చు, మనం ఏ పద్ధతిలో మనము బ్యాంకుకు మనం టోకరా వేయొచ్చు అనే దాని మీద అప్పటి నుంచే చర్చలు మొదలవుతాయి. చాలా కంపెనీలు పేరు ఉండదు, ఖాళీ భూమి భూమి చూపిస్తారు.
మీరు మీరు చెప్పేది కార్పొరేట్.
అన్ని కార్పొరేట్ సంస్థలు ఇప్పటి వరకు పదహారు లక్షల కోట్లు రుణం మాఫీ అయింది. వాళ్ళని వేవల్, చాలా డీసెంట్ నేమ్ పెడతారు, వేవల్ అంటారు. ఇంక ఇంకేదో రెండు మూడు మంచి అందమైన పేర్లు ఉన్నాయి వాటికి. అవన్నీ ఎవరు కట్టాలి? తిరుమల రెడ్డి గారు తిరుమల కట్టాలి, బా బాలరాజు కట్టాలి, మిత్రుడు కట్టాలి, అందరం కట్టాలి. రైతు రుణ రైతుకు ఇంతవరకు కూడా ఏ రాష్ట్రం కానీ ఎవరు కానీ ఇంతవరకు ఈ రుణమాఫీ చేస్తాము అని ఒక మాట అనలే ఇప్పటివరకు. ఆయన వల్ల ఎంత ప్రొడక్టివిటీ ఉందండి. మనకు ఫుడ్ భరోసా ఇస్తున్నాడు ఆయన, ఫుడ్ ప్రోడక్ట్ తీస్తున్నాడు ఆయన. ఆయన రుణమాఫీ చేయడం నష్టమేముంది? ప్రకృతి వైపరీత్యాలు కేరళలో మన ప్రకృతి వైపరీత్యాల వల్ల ఇంబ్యాలెన్స్కి సంబంధించినటువంటి ఒక డీసెంట్ పాలసీ ఉంది ఆడ. రైతు కనుక నష్టపోతే ఏం చేయాలనే దాని మీద ఒక కార్పొరేట్ ఏర్పాటు చేసి దాంట్లకు ఒక రీజనబుల్ అష్యూరెన్సెస్ ఇస్తున్నది ప్రతి రైతుకు. అది కేంద్రంలో కూడా ఇది ఉండాలి. అది ఈ రైతు రుణమాఫీలో fifty percent government of India should bear this. We must we must proud enough as announced by the government of Telangana. ఈ రుణమాఫీ కొరకు ఏదైతే చెప్పిందో మనం గర్వంగా తీసుకోవాలి, అమలయ్యేటట్టుగా మనం ఎంటబడాలి. At the same time more than fifty percent కేంద్రం దగ్గర చాలా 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 డబ్బు ఉన్నది.
చాలా డబ్బు ఉన్నది, వాళ్ళు మనకి ఇవ్వాలి. ఆ ఫెడరల్ స్ట్రక్చర్ అనేది దెబ్బ తీసుకుంటూ అపోజిషన్ గవర్నమెంట్లో నష్టం చేయాలనే ఉద్దేశంతో ఇసుక ఉన్నాయి అవి, అది కరెక్ట్ కాదు. ఎవరైతే నిజంగానే జెన్యున్ పర్సన్స్ ఉన్నారో వాళ్ళు ఒక పాలసీ డెసిషన్ తీసుకుంది గవర్నమెంట్ ఆఫ్ తెలంగాణ. ఈ పైసలన్నీ ఎవరు వీళ్ళు తీసుకోరు కదా, జనాలకే పోతాయి కదా, జనాల డబ్బే కదా మీకు వచ్చింది, కేంద్రానికి కూడా. వీళ్ళు ఇవి ఇస్తే నష్టమేముంది?
కానీ రుణమాఫీ చేయటం వల్ల, రుణమాఫీలతోటి రైతు ఆర్థిక పురోగతి మారుతుందా? ఆర్థిక పరిస్థితి మారుతుందా?
అప్పటికప్పుడు ధనవంతుడు కాడండి ఆయన. ఆర్థిక ఇప్పుడు రైతు ఆత్మహత్యలు ఎందుకు అవుతున్నాయి? ఇప్పుడు ఇంతకుముందు మీరు అడిగారు కదా, బంగారం కుదువెట్టడం, గోల్డ్ లోన్ అది అన్నారు కదా, మీరు ఇంగ్లీష్లో అన్నారు. బంగారం కుదువెట్టి, ఎండు కుదువెట్టి, పట్టగొలుసు కుదువెట్టి, చెవు కమ్మలు, ముక్కు పోగులని గిరివి పెట్టి అన్నీ ఎంతున్నా కూడా గ్రామీణ బ్యాంక్ దగ్గర పెట్టితే వాళ్ళు అప్పటికప్పుడు చూసి ఈ ఫలానా నారాయణ, ఫలానా పెంటారెడ్డి, ఫలానా వెంకటేశం వీళ్ళందరూ నాకు తెలుసు కాబట్టి అవి తీసుకొని తొందర ప్రాసెస్ చేసి పంట కోసమని యాభై వేల రూపాయలు ఇస్తాడు ఇస్తాడు మళ్ళీ మళ్ళీ కట్టుకుంటాడు అది. కానీ ఇప్పుడు ఇది కేంద్రం ఏం చేస్తుంది, తన దగ్గర డబ్బులన్నీ పెట్టుకొని మనకి ఇవ్వాలి కదా ఇవన్నీ. ఇప్పుడు ఈ కౌలు రైతు, నేను పాయింట్కి వస్తున్నా, అసలు నేను మళ్ళీ షిఫ్ట్ అయినా. అయితే ఇప్పుడు ఈ కౌలు రైతు ఇమీడియట్గా ఎవరు ఇస్తారు ఆయనకు? ఎవరు ఇచ్చే పరిస్థితి ఉండదు. మళ్ళీ అదే మైక్రో ఫైనాన్స్ పోయి అప్పులు చేసి చావాల్సి వస్తుంది. అటు పోకుండా కోసం ఇవన్నీ గిరిపెట్టి అప్పటికప్పుడు పంట పండించుకుంటాడు కౌలు రైతు. అంటే ఇప్పుడు ఈ రుణమాఫీ చేయడం వల్ల కొంత కొంత భరోసా దొరుకుతుంది కదా. అమ్మ నా రెండు లక్షల అరవై వేలు ఉండయి, అరవై వేలు ఉంటే ఉండని, ఏ రెండు రెండు లక్షల భయం అయితే పోతుంది కదా. ఒక లక్ష ఇప్పుడు ఒక లక్ష అరవై వేలు రెండు లక్షల లోపల వాళ్ళంతా కూడా కొంచెం రిలీఫ్ వస్తుంది కదా. అంటే వాళ్ళు మన మనుషులు గారా, వాళ్ళు కూడా మేము ఓటర్లే కదా, మనం మీ కూడా ఓటు వేసిరు కదా, కేంద్రానికి కూడా ఓటు వేసిరు కదా కొంతమంది.
ఓకే,
మరి వాళ్ళకన్నా మాఫీ చేయండి మీరు, కేవలం బీజేపీకి ఓటేసిన వాళ్ళకన్నా మాఫీ చేయండి. అంటే ఈ రైతు రుణమాఫీ అనేది కష్టపడి పనిచేసి నిజంగానే వాళ్ళకి వాళ్ళు కష్టపడితేనే కదా మనం హైదరాబాద్ నుండి భోజనం చేస్తున్నాం. అంటే ఒక
అంటే గతంలో గతంలో కేంద్రం దీనిపైన చాలా స్పష్టంగా చర్చించింది. అంటే ఉచితాలను ఉచితాలను
మస్తు ఉంటుంది ఫ్రీబీ ఫ్రీబీస్ అని ఉచితాలకు అలవాటు పడటం అంటే ఇప్పుడు మన మన విత్ ఇన్ the Telugu స్టేట్లలో నేను మీకు నేమ్ చెప్తే ఆశ్చర్యపోతారు మీరు. ఒకరికొకరు పదివేల కోట్లు, ఇరవై వేల కోట్లు, నలభై ఐదు వేల కోట్లు, ముప్పై రెండు వేల కోట్లు లోన్లు తీసుకున్నారు, సైలెంట్ అయ్యారు, చేతులు ఎత్తేసి నా నా హార్ట్ అటాక్ వచ్చేటట్టుంది, మీరు కొద్దిగా నన్ను ఆపండి అని అన్నారు. ఏం చేస్తాం, ఏం చేయలేంగా. ఆ నలభై ఐదు వేల కోట్లు కనుక ఫ్రీ బీ చంపడం కొన్ని మాఫీ చేస్తే ఓ ఎడ్యుకేషన్ ఎడ్యుకేషన్ లోన్ అని, లేకపోతే హాస్పిటల్కి సంబంధించి, లేకపోతే ఇతరత్ర అటువంటి కనుక కొన్ని ఇచ్చినట్టయితే కొంత ఉపయోగపడుతుంది కదా, బతుకుతాడు కదా మనిషి. నువ్వు నిలువున ముంచి కొన్ని కోట్ల రూపాయలు తీసుకుపోయి దుబాయ్లో ఖర్చు పెట్టి కోట్లు చేసేదానికంటే నీ పౌరులకే కదా, వీళ్ళు మనుషులే కదా. కేంద్రంలో ఉన్న పెద్దలు ఒప్పుకోలేదు, ఫైనాన్షియల్ బ్యాంకర్స్ వాళ్ళు వీళ్ళు ఒప్పుకోకపోతే ఎంతకాలం వేరు చేద్దాం, వాళ్ళకి కొన్ని ఇద్దామని చెప్పి అప్పుడు ఇందిరమ్మ ఇండ్లు వచ్చినాయి. అప్పుడు
సో మొత్తానికి రుణమాఫీ నిర్ణయం సరైందే అంటారు, కాకపోతే కండిషన్స్ అప్లై ఉన్నాయంటారు.
ఖచ్చితంగా మంచి నిర్ణయం అది, ఖచ్చితంగా అమలు కావాలని కోరుకుందాం, తప్పకుండా జరగవలసిందే. దానికి కేంద్రం ఖచ్చితంగా ఫిఫ్టీ పర్సెంట్ ఇవ్వవలసిందే, అది కేంద్రం బాధ్యత. మనం అందరం కేంద్ర ప్రభుత్వం ఆనరబుల్ ప్రైమ్ మినిస్టర్ ఆఫ్ నరేంద్ర మోడీ సమక్షంలో ఉన్నవాళ్ళం, మా నిర్మలా సీతారామన్ ఆధ్వర్యంలో ఉన్నవాళ్ళం. ఎట్ the same time మన ముఖ్యమంత్రి గారి ఆయన హామీ ఇచ్చిండు, దానికి వాళ్ళు వాళ్ళని కూడా ఇవ్వమనండి, కేంద్రం కూడా ఇచ్చి చాలా అదనంగా సీట్లు తీసుకోమని. చివరికి వస్తే మళ్ళీ వ్యవసాయ వ్యవసాయదారుడికి మనకు పంటనిచ్చి చేసే అతనికి, ప్రకృతిని కాపాడే వ్యక్తికి ఖచ్చితంగా మనము రుణమాఫీ చేయడము, అతనికి అన్ని రకాలుగా భరోసాని ఇవ్వవలసిన బాధ్యత అన్ని ప్రభుత్వాలపైన ఉంటుంది. మనం పౌరులుగా హైదరాబాద్లో కూర్చొని ఇంకొకటి కొంచెం నిష్ఠుర సత్యం ఏంటంటే, ఈ రుణమాఫీ హైదరాబాద్లో ఉన్న వాళ్ళు కూడా దాదాపు ఒక పదకొండు పది పన్నెండు లక్షల మంది రైతులు ఇక్కడే ఉండి పక్కనే బ్యాంకు లోన్ తీసుకొని ఇవాళ రుణమాఫీ కొరకు తిప్పలు పడుతున్న వాళ్ళంతా వాళ్ళు అలాంటి వాళ్ళు వెతికమనాలి ప్రభుత్వాన్ని.
చూద్దాం.
I search I request government of Telangana to search such type of personalities. అలాంటి వాళ్ళని కూడా ఏరేసి నిజంగా కష్టపడే రైతుకు ఆ రుణమాఫీ ఇస్తే బాగుంటుంది అని మీ సుమన్ టీవీ ద్వారా నాకైతే మంచి మంచి ప్రోగ్రాం తీసుకున్నారు. I appreciate you. ఇంకేమన్నా?
Thank you sir, thank you so much sir. రుణమాఫీ పైన స్పష్టమైన వివరణ ఇచ్చినందుకు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.